ఏ బిజినెస్ మెన్కైనా బ్యాంక్ బ్యాలెన్స్ బాగుండాలంటే కనుక సేల్స్ అండ్ మార్కెటింగ్ పీపుల్కి ఖచ్చితంగా బ్యాంక్ గురించి తెలియాలి. B stands for blueprint. కొంతమంది కస్టమర్స్కి వాళ్ళకి చాలా క్లారిటీ ఉంటుంది వాళ్ళకి ఏం కావాలని. వాళ్ళకి అది కాకుండా ఇంకేదైనా సొల్యూషన్ ఇస్తే వాళ్ళకి నచ్చదు. అందుకని వాళ్ళకి కావాల్సింది మన దగ్గర ఉందా లేదా అనేది క్లారిటీ ఉంటే they take a decision. Otherwise ఇద్దరు టైము సేవ్ చేసుకోవడం మంచిది. ఏ అంటే యాక్షన్. వాళ్ళ దగ్గర ఇమ్మీడియట్గా రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి, వాళ్ళు డెసిషన్ తీసుకోవాలి. సో ఎంక్వైరీ చేసినప్పుడు కొటేషన్ ఇవ్వడానికో లేదా రెస్పాన్స్ చేయడానికో చాలా డిలే చేస్తే వాళ్ళు ఎవరు ఫాస్ట్గా రెస్పాన్స్ చేస్తే వాళ్ళ దగ్గర కొంటారు. మీరు అనుకుంటారు మా దగ్గర బెటర్ ప్రొడక్ట్ ఉంది, we have given best thing అని, కానీ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్న వాళ్ళకి బిజినెస్ దొరుకుతుంది. అండ్ ఎన్ అనేది నర్చర్. మీరు ఎంత బాగున్నా, మీ ప్రొడక్ట్ ఎంత బాగున్నా, మీ కంపెనీ ఎంత గొప్పదైనా కొంతకాలం డేటింగ్ చేస్తే తప్ప వాళ్ళు డెసిషన్ తీసుకోరు. అంటే అలాంటి వాళ్ళ దగ్గర మీ ఫస్ట్ పర్సన్ గురించి చూస్తారు, తర్వాత వాళ్ళ కంపెనీ చూస్తారు, తర్వాత ప్రొడక్ట్ చూస్తారు. అండ్ లాస్ట్లో కే అంటే knowledgeable. వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి, అవన్నిటిని మిమ్మల్ని ఒక డాక్టర్ లాగా, ఒక ఎక్స్పర్ట్ లాగా మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతారు. మీ దగ్గర ఆన్సర్స్ కనుక తెలియకపోతే తెలియదని చెప్పడం బెటర్, లేదా మీరు తెలుసుకున్న వాళ్ళని కనెక్ట్ చేయడం బెటర్. అదర్వైజ్ మీకు కనుక పూర్తిగా అవగాహన లేదనిపిస్తే మీతో వాళ్ళు బిజినెస్ చేయరు. అందుకని కస్టమర్స్ అందరూ ఒకేలా ఉంటారు కనుక కస్టమర్స్కి కావాల్సినట్టుగా రైట్ పర్సన్ని డెలిగేట్ చేయడం, లేదా మీ దగ్గర ప్రొడక్ట్ సర్వీస్ ఉందో క్లారిటీ ఉంటే కనుక your bank balance will thrive. నమస్తే.